ఆ అరుణ్గాడితో తిరుగుతున్నప్పుడే అనుకున్నాను వీడు అనాథ చావు చస్తాడు అని. వాడి శవాన్ని చూడ్డానికి వచ్చిన వాళ్లలో వాడికి సొంతమంటూ ఎవ్వరూ లేరు. వాణ్ణి శవంగా చూస్తూ ఉంటే నా మనసు విలవిల్లాడిపోయింది. మన స్నేహితుల్లో ఒకడు వెళ్ళిపోయాడు. ఏమయ్యా వానరో, నాకు ఇంకో గ్లాసు అప్పిస్తావా నువ్వు? ఈరోజు క్యాష్ కట్టు, రేపు అరువు పెట్టు. మా ఓనర్ డైలాగ్ ఎలా ఉంది? ఎలాగో నీకు సారా దొరకదు, అందరితో కలిసి జమాయించు. ఏ పోరా, ఏ పదరా మనం వెళదాం. అప్పు ఇవ్వట్లేదు కదా, ఈడి కొట్లో తాగడం ఎందుకు, ఇంకెక్కడైనా అప్పు ట్రై చేద్దాం. ఇదిగో డబ్బులు తీసుకా. అయ్యగారు, రేపు మన కొట్టు తెరవాలి కదా. అది కాదు, ఎల్లుండ అయ్యగారికి పెళ్ళి కదా, అందుకే రేపు కొట్టు తెరుద్దామా అన్నాను. రే, వాళ్ళిద్దరి మధ్య ఏదైనా రాంగ్ కనెక్షన్ ఉందంటావా? ఎవడాడు ఎవత్తే? మన అరుణ్గాడు ఆ నీలి. ఎలా అడిగితే నేనేం చెప్పను? ఏంట్రా లాగుతున్నావు? నేను ఒక విషయం చెప్తాను. దూది నిప్పు పక్క పక్కనే ఉంటే ఏంట్రా వాగుతున్నావు? ఇప్పుడు జరుగుతున్న విషయాలను చూస్తుంటే వాడు అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాడు, ఈమె కూడా అప్పుడప్పుడు అక్కడికి వెతుక్కుంటూ వెళ్తుంది. అదే మనం కనిపెట్టాలి. నువ్వు రేపే వెళ్ళు, లేదంటే మనం పిచ్చివాళ్ళం అవుతాం కదా. మనం పిచ్చివాళ్ళం కాము, కానీ మీరు పిచ్చోళ్ళు అయిపోతే అయిపోవచ్చు. నేను వెళ్తాను, వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను. జాగ్రత్తగా ఉండాలి కదా, మీరు చేసుకునే అమ్మాయి కదా. నిజం మనకు తెలిసిందంటే మామ దగ్గర డబ్బులు నగలు అడగొచ్చు. ఇప్పుడు అడగకపోతే దొరకదు. అరే ఇప్పుడు చెప్పారే అది కరెక్ట్. పెళ్లికి ముందే మనం ఎంక్వైరీ చెయ్యాలి, లేదంటే పెళ్ళయ్యాక ఊరు కోడై కూస్తుంది. నిప్పొచ్చి చీర మీద పడినా, చీరెళ్ళి నిప్పు మీద పడినా తగలబడిపోయేది చీరే. ముందు వాడిని ఇక్కడి నుంచి తరిమెయ్యాలి.
అరుణ్, ఇటు చూడు బాబు. బాగా పొద్దుపోయింది, రా బాబు, వచ్చేదనే తిను.
నువ్వు వెళ్ళమ్మా, నేను తర్వాత వస్తాను.
రారా బాబు, సముద్రంలోకి వెళ్ళొచ్చిన తర్వాత ఇంతవరకు ఏమీ తినలేదు. నేను కూడా ఏమీ తినలేదు.
నువ్వు వెళ్ళి తినమ్మా, నాకు ఆకలిగా లేదు.
నన్ను బాధ పెట్టించకరా. ఇప్పుడు నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు బాగా అర్థమవుతుంది. మనకి అదృష్టం అంతవరకే.
వద్దంటున్నాను కదమ్మా, కానీ రేపు రాత్రి తను నా ముందే మనం వేరే ఊరికి వెళ్ళిపోదామ్మా.
ఎక్కడికి వెళ్తాం బాబు? నేను కూడా దాని గురించి ఆలోచించాను. ఈ సముద్రపు తల్లి అంతే, ఒక ఆడ మొగని కలిపి సంతోషపరుస్తుంది.
ఆఖరికి ఆఖరికి.
అమ్మా
ఇలా చూడు బాబు, నువ్వు వేరే ఎవరైనా అమ్మాయిని పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా.
వద్దు, ఏం చెప్పొద్దమ్మా.
అమ్మా సముద్రపు తల్లి, నా బిడ్డ మనసుని నువ్వే మార్చాలి. నాకేం చేయాలో అర్థం కావటం లేదమ్మా.
ముక్క తొందరగా ఇరా. ఏంటి ఈరోజు సారా తాగడానికి వెళ్ళలేదా? ఈరోజు కొట్టు తెరవడు, రేపు అతనికి పెళ్లి జరగబోతుంది, అందుకని. మన పని జరగాలంటే వీళ్ళిద్దరినీ మనం విచారిస్తే చాలు. ఇక్కడ నిలబడుకో, బాగా అర్జెంట్ అనుకుంటే చంద్రయ్య గారి ఇంటికి వెళ్ళిపో. అరేరే, నేను దానికోసం రాలేదు, నేను వేరే ఒక విషయం కోసం వచ్చానయ్యా. నీతో మాట్లాడే టైం లేదయ్యా, మంచి కార్డు వచ్చింది. సరే, పనికి వెళ్లకుండా పేకాటాడుతూ ఉంటేలా? రేపు పెళ్లి కదా, ఖర్చు పెట్టుకోవడానికి చేతిలో డబ్బులు ఉండాలి కదా. <laughs> ఇదిగో డబ్బులు ఎక్కడున్నాయి, ఇదిగో ఇలా కింద చూడు, సరుకు కూడా ఉంది. నాతో రా, నాతో రమ్మంటుంటే. సరే, నేను ఆట డ్రాప్ అయిపోతున్నా, మేము అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాం. ఏం జరిగినా అమ్మ కొంచెం నిదానంగా ఉండాలి.
ఎందుకురా?
అంటే నువ్వు ఎప్పుడు నిదానమే అనుకో.
అది నాకు తోడబుట్టిన వాడి కూతురు కాబట్టి అన్నీ ఆ పెళ్ళాం బుద్ధులే వచ్చినట్టున్నాయి. రాని ఇక్కడికి రావాలి. వాడికిను వాడితో పాటు వచ్చేవాళ్ళకి నా గురించి తెలియదనుకుంటాను. ఈ లక్ష్మి ఎవరో చూపిస్తాను. రేయ్, ఈ విషయంలో నేను ఏమాత్రం ఊరుకోను.
అమ్మా, నువ్వు రేపే ఊరికి వెళ్ళాలి. పెళ్లి జరగాలి అంటే వరదక్షిణ ఇవ్వాలి అని చెప్పు.
నేను వెళ్తానికి ఇప్పుడు కూడా సిద్ధమేరా. ఈడున్నాడే, ఈడు రాగానే బయలుదేరతా మరి.
లేదు, నేను కూడా రావాలా అని.
దీని సంగతి అన్నీ తెలిసిన వాడివి నువ్వే కదా మరి. నా తోడ పుట్టినవాడు ఒప్పుకున్నా ఆ భద్రకాలు ఒప్పుకుంటేనేగా మరి పెళ్ళయ్యేది.
నువ్వు తిరిగి వచ్చిన తర్వాత వాడి పని కూడా నేను పడతాను. తను ఈ ఊరికి వచ్చినప్పుడు వాడు ఇక్కడ ఉండకూడదు. ఇప్పుడు చెప్పావా, ఇది కరెక్ట్. గొప్పగా పడవ కొన్నాడట.
దాన్ని తీసి తగలబెట్టరా, అప్పుడే ఆడు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు.
అదే నేను అమ్మ ఊరికి వెళ్ళి పనులన్నీ చక్కబెట్టుకు వచ్చిన తర్వాత ఇంకా పెళ్ళే పెళ్ళి, సందడే సందడి. ఏమంటావు? అన్నీ బాగానే జరుగుతాయి కదా. ముందు నువ్వు వెళ్ళిరా, కిరసనాయిలు పోసి ఊరు తగలబెట్టండిరా. మంటలు చూశాడంటే ఆ అరుణుగాడు బయటకు వస్తాడు. వచ్చాడంటే వాడిని నరికి పారేద్దాం. వాడి నీడ కనిపించినా సరే నరికి పారేస్తానయ్య గారు, మీరు దిగులు పడకండి. వచ్చేశాడు.
వదలండి, నన్ను వదిలిపెట్టండి,
ఏం చేస్తున్నారు? వదలండి,
వదిలిపెట్టండి,
నా మాట వినండిరా బాబు.
నా మాట విను.
వదలండి.
రా రా ఇక్కడి నుంచి.
నేను బతకాలి, ఈ ఊర్లో గౌరవంగా బతకాలి. తను పెళ్లి చేసుకోబోయేది నేనే. ఏం చేసుకుంటావో చేసుకో.
అరుణ్, అరుణ్ ఆగు బాబు.
నీలి,
అయ్యా అరుణ్ ఆగయ్యా. అరుణ్, అరుణ్ ఆగు, నా మాట వినరా.
అమ్మా, నన్ను వదిలిపెట్టు. తను లేకుంటే నేను బతకలేను.
అరుణ్ ఏంటయ్యా ఎలా మాట్లాడుతున్నావు?
అమ్మా, నువ్వు ఏం చెప్పినా నేను విన్ను.
అరుణ్ నా మాట వినయ్యా, నేను చెప్పేది.
అమ్మా, నన్ను వదిలిపెట్టు. తను లేకుంటే నేను బతకలేనమ్మా.
నన్ను వదిలిపెట్టి వెళ్ళకురా అరుణ్, ఆగరా, ఆగరా, నా మాట వినరా. అరుణ్, అరుణ్ ఆగరా. అరుణ్ నా మాట వినయ్యా, నన్ను వదిలిపెట్టి వెళ్ళకురా అరుణ్.
చెల్లాయ్, నువ్వు నాతోరా.
అక్క, పార్వతి అక్క.
నీలి, నీలి, బయటికి రా. నేను నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను.
ఏ, ఎక్కడికి రా వచ్చావు?
ఎల్లడయ్యా.
బాబు బాబు,
ఎక్కడికి వెళ్తున్నా?
దాన్ని ఆపకే.
ఆగువే. మీకేమైనా పిచ్చా? దాన్ని ఆపొద్దంటున్నారు.
నువ్వు నోరు మూసుకుని దాన్ని వదిలేవే, దాన్ని పంపేవే.
లేదు, దాన్ని వెళ్ళనివ్వను. వెళ్ళనివ్వనంటే వెళ్ళనివ్వనంతే.
చెబితే వినవా?
నన్నే మీరు కొడతారా?
నోరు ముయ్యవే.
నన్ను చంపేస్తున్నాడు, ఎవరైనా వచ్చి కాపాడండి.
అరవకే, అరిచావంటే చంపి పారేస్తాను. ఈ పని నేను ఎప్పుడో చేసి ఉంటే నా కుటుంబం ఎంతో బాగుపడి ఉండేది. మీకేమైంది నాన్న ఇలా మాట్లాడుతున్నారు? నువ్వు నోరు ముయ్యరా. ఇలా చూడవే, దానికి సుకుమార్ అంటే ఇష్టం లేదు, అరుణ్ అంటే ఇష్టం. వాడికి ఏం తక్కువే?
వీడికంటే గొప్పవాడు ఈ ఏరియాలో ఉన్నాడటే. నా కూతురు గురించి ఎంక్వైరీ చేసి వాడు నా కూతురుని పెళ్లి చేసుకోవాలంటే నేను బోల్డంత కట్నం ఇవ్వాలని డిమాండ్ చేశాడే వాడు. నా కూతురు వాడిని పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండదు. అమ్మా, నువ్వు అరుణ్తో వెళ్ళమ్మా. అరుణ్, ఎల్లుండి వచ్చి నా కూతురుని తీసుకువెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకుని నీ భార్యను చేసుకో. నా పెళ్ళంతో కలిసి నేను అక్కడికి వస్తాను.
నేను మీతో ఎక్కడికి రాను.
రాకపోతే నేను ఈడ్చగలుగుతానే. నువ్వు వెళ్ళు బాబు, వెళ్ళమ్మా. ఏయ్ ఆగవే.
అమ్మా
మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావా?
అమ్మా అమ్మా
మమ్మల్ని వదిలిపోయావా?
అమ్మా అమ్మా అమ్మా
మనల్ని వదిలి వాళ్ళ అక్క దగ్గరికి చేరిపోయిందిరా.
ఏం చేస్తున్నావు?
అమ్మా.
ఒరేయ్, నిన్ను తనకు అప్పచెప్పి వాళ్ళ అక్క దగ్గరికి చేరిపోయిందిరా.
పాపం వాడికి అన్యాయం ఇలా జరుగుతుందని ఎవరు అనుకోలేదు.
అమ్మా
ఇదే జరుగుతుంది.
అమ్మా.
ఎంత ఘోరం జరిగిపోయింది.